హలో, నేను మిస్ రావు. ఏమాత్రం కష్టపడకుండా చాలా స్మార్ట్గా రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవాలని చెప్పి ఇప్పుడుండేటువంటి జనరేషన్లో చాలామంది భావిస్తూ ఉన్నారు అనేది ఈ మధ్యకాలంలో వినిపిస్తున్నటువంటి ఒక అభిప్రాయం. బహుశా అలాంటి అభిప్రాయాన్ని వనం దివ్య అలియాస్ రీతూ చౌదరికి కనుక వర్తింపజేస్తే సరిగ్గా సరిపోతుందేమో అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే, సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఈ rithu chowdary పేరుతోటి అనేది ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్ ఆంధ్రప్రదేశ్లో. అది ఎందుకు బయటకు వచ్చింది అని అంటే, రిటైర్ అయినటువంటి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ లాలు బాలా సింగ్ లాలు బాలా ధరమ్ సింగ్ అనే అతను ఒక లెటర్ రాశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారికి, అలాగే ఏసీబీ కూడా రాశారు. ఆ లెటర్ ప్రకారం ఆయన చెప్పింది ఏంటంటే, తాను ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు భయపించి కుటుంబీకుల్ని చంపేస్తామని చెప్పి బెదిరించి సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని శ్రీకాంత్ చీమకుర్తి అనే అతను తన భార్య అయినటువంటి రీతు rithu chowdary పేరు పైన రాయించుకున్నారు అని చెప్పి ఆయన లెటర్లో పొందుపరిచినటువంటి అంశం. అయితే ఇక్కడ అటు సింగ్కి అలాగే దివ్యకి మధ్య, దివ్య అంటే రీతు చౌదరికి మధ్య వినిపిస్తున్నటువంటి వాదనలు కనుక మనం గమనిస్తే, ఆయనేమో ఆన్ పేపర్ రాసి పంపించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఏసీబీకి కూడా. ఏసీబీ రంగంలో దిగింది. ఏసీబీ రేపో మాపో రీతు చౌదరిని అరెస్ట్ చేసి విచారించడం అవకాశం ఉంది. ఆల్రెడీ ఏసీబీ విచారించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి rithu chowdary చెప్తుంది. కానీ అది వాస్తవం కాదు. అసలు ఈ భూముల్ని ఎవరు రాయించారు? ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని rithu chowdary మీద ఎందుకు రాయించారు శ్రీకాంత్ చీమకుర్తి అని తీగలాగితే, ఆ డొంక ఎక్కడ కనిపిస్తుందంటే తాడేపల్లి ప్యాలెస్ దగ్గర కనిపిస్తుంది. గతంలో నెంబర్ టూ లేదా సకల శాఖలకు ఆధిపత్యం వహించినటువంటి అతని ప్రమేయం ఉంది. బినామీగా వాళ్ళకి చీమకుర్తి శ్రీకాంత్ ఉన్నారు. శ్రీకాంత్ చీమకుర్తి సతీమణి రీతు, ఆవిడ పేరు పైన ఈ భూములు రాయించారు. దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి అఫీషియల్గా లెటర్ రాశారు సింగ్, సబ్ రిజిస్టర్ రిటైర్డ్. ఆ మేరకు ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎంక్వైరీలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ విధంగా అయితే జత్వానీ కేసు బయటకు వచ్చిందో అదే తరహాలో ఇది కూడా బయటికి రాబోతుంది.
అనేకమైనటువంటి అరాచకాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగాయి. వాటిల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది rithu chowdary అండ్ srikanth వ్యవహారం. దాని లింకు ఎక్కడుంది అనే దాని మీద ఇప్పుడు వెతుకుతూ ఉన్నారు. అయితే దాని లింక్ ఏంటి? తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, ఆ పిఏకి శ్రీకాంత్ శ్రీకాంత్ తోటి మంచి సంబంధాలు ఉన్నాయి, తద్వారా ఈ మొత్తం వ్యవహారం నడిపారు అనేది వినిపిస్తూ ఉంది. అయితే rithu chowdary ఇప్పుడు మీడియాకి ఎక్కారు. మీడియాలో రకరకాల ఛానల్స్లో ఆవిడ మాట్లాడుతున్నారు. ఆవిడ ఏం చెప్తున్నారు అని అంటే, శ్రీకాంత్ తన భర్త కాదు అని చెప్తున్నారు, అసలు నాకు పెళ్ళే కాలేదు అని చెప్పి చెప్తున్నారు. సరిగ్గా ఇక్కడే ఆవిడ నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనే దాని మీద చర్చకు తావిస్తూ ఉన్నారు. ఏంటంటే, విడాకులకు అప్లై చేశాను, కోర్టులో కేసు ఉన్నప్పుడు మీరు శ్రీకాంత్ సతీమణి rithu chowdary అని ఎలా అంటారు అని చెప్పి చెప్తున్నారు. ఒకవైపు ఏమో పెళ్లి చేసుకోలేదని చెప్తున్నారు, ఇంకొక వైపు ఏమో విడాకులకు అప్లై చేశానని చెప్ చెప్తున్నారు. పెళ్లి కాకుండా విడాకులకు ఎలా అప్లై చేస్తారు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు నెట్ జర్నల్లో వినిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ అనుమానించదగినటువంటి అంశం. ఇక శ్రీకాంత్ చీమకుర్తి ఇతను ఇతను చెప్తుంది ఏంది, అసలు ఎప్పటి నుంచో మేము చాలా పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళము, మాకు ఆస్తులు ఉన్నాయి, తన ఫాదరు పెద్ద వ్యాపారవేత్త, ఆయన ఎయిర్టెన్ అనేటువంటి ఒక కంపెనీ నడిపేవాళ్ళు, ప్రతి సంవత్సరం రిటర్న్స్ కూడా వేస్తూ ఉన్నాం, మాకు చాలా ఆదాయం ఉంది, మేము సంపన్నులు అని చెప్పి శ్రీకాంత్ చీమకుర్తి చెప్తూ ఉన్నారు. నేను ఎవరికీ బినామీ కాదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక మరి ఆయన కొనుగోలు చేసినటువంటి ఏడు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు, ఆ రిజిస్ట్రేషన్స్ ఎలా చేశారు, ఎందుకు చేశారు అని ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పేటువంటి వర్షన్ ఏంటంటే, అవి తానే కొనుగోలు చేసి నేను ఎవరికి బినామీ కాదు అని అని చెప్పి చెప్తున్నారు. మరి rithu chowdary మీద ఎందుకు పెట్టారు అని అంటే సమాధానం లేదు. rithu chowdary ఏం చెప్తుంది, నాకు అసలు ఏమీ తెలియదు, గోవా బీచ్లో ఉన్నప్పుడు పేపర్ల మీద సంతకాలు పెట్టమన్నారు, నేను పెట్టాను, ఆ పేపర్లు ఏంటో నేను చూడలేదు అని చెప్పి చెప్తున్నారు. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, అసలు నాకు సేల్ డీడ్ ఇవ్వలేదు, పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సేల్ డీడ్ అయితే అసలు ఇవ్వలేదు అని. సరే, లీగల్గా ఈ ఇష్యూస్ అన్నీ చర్చ జరుగుతున్నాయి. అసలు రిజిస్ట్రేషనా, సేల్ డీడా, లేకపోతే పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారా, ఏది ఇచ్చారు అనేది చర్చ జరుగుతుంది. అది ఏసీబీ వాళ్ళు తెలుస్తారు.
అయితే వీళ్ళిద్దరి మధ్య అసలు భార్యాభర్తల సంబంధం ఏం లేదు మాకు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. విడాకులకేమో అప్లై చేశారు. అయితే ఏడాది క్రితం వీళ్ళు విడిపోయారు, విడాకులకు అప్లై చేసుకున్నారు అనేది మాత్రం తెలుస్తూ ఉంది. కోర్టులో ఇష్యూ ఉంది. సరే, వాళ్ళిద్దరి మధ్య మరి రిలేషన్ ఎందుకు ఏర్పడింది, అసలు ఆ రిలేషన్ నుంచి మళ్ళీ ఎందుకు బయటకు వచ్చారు అనేటువంటి చర్చ మరొకటి. ఏంటంటే అసలు గోవాకి వెళ్ళేవాళ్ళు వీళ్ళు గోవాలో దాదాపు నాలుగు సార్లు వీళ్ళు కనిపించారు. సో ఆ నాలుగు సార్లు కనిపించినప్పుడే ఈ మొత్తం వ్యవహారం నడిచింది అనేది. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ బినామీల వ్యవహారం మొత్తం గోవా కేంద్రంగా, తాడేపల్లి కేంద్రంగా నడిచినటువంటిది. అందుకే అధికారం కోల్పోగానే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం రాగానే చాలామంది గోవా వెళ్ళిపోయారు. గోవాలోనే చాలా కాలం పాటు ఉన్నారు. కొంతమంది అస్సాం వెళ్ళారు. మరి అస్సాంలో ఎలాంటి షెల్టర్ ఉందో స్పష్టంగా తెలియట్లేదు. మరి ఈ rithu chowdary అలాగే శ్రీకాంత్ చీమకుర్తి చెప్తున్నారు. శ్రీకాంత్ చీమకుర్తి తన సామాజిక వర్గాన్ని ప్రత్యేకంగా చెప్తున్నారు. అసలు సామాజిక వర్గ ప్రస్తావన ఎవరు తీసుకురావట్లేదు, కానీ ఆయనే తన సామాజిక వర్గాన్ని చెప్పి సింపతి గెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన సామాజిక వర్గం బ్రాహ్మణ సామాజిక వర్గం, ఉన్నతమైనటువంటి కుటుంబం, మాది సంపన్నమైనటువంటి కుటుంబం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన ఆయన ఎవ్వరిని ఆయన ఎవ్వరూ కూడా సామాజిక వర్గం గురించి అడగలేదు, ఆయనే చెప్తూ ఉన్నారు. మరి వనం దివ్య ఆవిడ ఇప్పుడు పాపులర్గా ఇప్పుడు కనిపిస్తున్నారు, హాట్ టాపిక్గా కనిపిస్తున్నారు. బేసికల్గా ఆవిడ కొన్ని సీరియల్స్లో నటించారని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లో కొంత న్యూస్ ఆవిడ కండక్ట్ చేస్తూ ఉన్నారు, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సరే, ఆవిడ మరి వీళ్ళిద్దరూ ఎలా పరిచయం అయ్యారు ఇవన్నీ పక్కన పెడితే, ఆవిడ చెప్తున్న దాని ప్రకారం నాలుగు వందల గజాలు మాత్రం తన పేరు మీద రిజిస్టర్ చేశారు శ్రీకాంత్ చీమకుర్తి అని చెప్తున్నారు. అసలు నాలుగు వందల గజాలు వాల్యూ ఏడు వందల కోట్లు ఎందుకు ఉంటుంది అని చెప్పి చెప్తూ సబ్ రిజిస్ట్రార్ సింగ్ మీద ఆరోపణలు చేస్తున్నారు. అసలు సబ్ రిజిస్ట్రార్ సింగే తనకి నలభై లక్షలు ఇవ్వాలి అనేది ఇప్పుడు శ్రీకాంత్ చీమకుర్తి చెప్తూ ఉన్నారు. ఆ సింగ్ అనే అతను ఒక ట్రస్ట్ పెట్టారు. ఆ ట్రస్ట్ పెట్టి ఆయనే దాదాపు నలభై ఎనిమిది ఎకరాలు రాయించేసుకున్నారు ఆ ట్రస్ట్ పేరు మీద. అతని ఫ్రాడ్ బయటకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ లెటర్ రాశారు అని చెప్తున్నారు. అసలు A C B enquiry Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అని చెప్పి చీమకుర్తి శ్రీకాంత్ చెప్తున్నటువంటి వర్షన్. మరి ఇప్పుడు సింగ్ లెటర్ రాశారు. ఆయన సబ్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్గా ఉండి ఉండి రిటైర్ అయ్యాడు. రిటైర్ అయినటువంటి ఆయన తాను అధికారంలో ఉన్నప్పుడు భయపించి బ్లాక్మెయిల్ చేసి తన కుటుంబీకుల్ని కిడ్నాప్ చేస్తామని రకరకాలుగా భయ భయానక వాతావరణం సృష్టించి రిజిస్టర్ చేయించుకున్నారు ఈ చీమకుర్తి శ్రీకాంత్ అలాగే rithu chowdary అనేది ఆయన రాసినటువంటి లెటర్లో సారాంశం. దీని అందరికీ తాడేపల్లి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నీడ ఈ ఎపిసోడ్లో కనిపిస్తూ ఉంది. దీని మీద ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు వినిపిస్తుంది, దీని వెనక ఎవరో బినామీలు ఉన్నారు, ఆయనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి ఇక రకరకాల కొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వాటన్నింటినీ ఏసీబీ వాళ్ళు తేల్చాలి. అయితే ఇప్పుడు వీళ్ళు టీవీ ఛానల్స్ అన్నింటికి తిరిగి వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు ఏమో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకొక వైపు ఏమో వీళ్ళు టీవీ ఛానల్స్కి వస్తున్నారు. ఈ ఇష్యూని మనం అనలైజ్ చేస్తే అసలు కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని మీరు ఎలా చెప్తారు అంటున్నారు. మరి కోర్టులో ఇష్యూ ఉన్నప్పుడు ఈ rithu chowdary కానీ లేదా శ్రీకాంత్ చీమకుర్తి కానీ ఛానల్స్కి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలని ఏ విధంగా చెప్తున్నారు? అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద రాదా? వస్తుంది కదా. మరి ఆ విషయం వాళ్ళిద్దరికి ఎందుకు తెలియదు? తెలిసి కూడా పబ్లిక్నో లేదా సమాజాన్నో పక్కదోవ పట్టించడానికి లేదంటే దర్యాప్తు సంస్థల్ని పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారా అనేటువంటి చర్చ ఇప్పుడు వస్తుంది. సో ఏసీబీ వాళ్ళు రేపో మాపో వీళ్ళని అరెస్ట్ చేసి ఖచ్చితంగా రిమాండ్కి పంపించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి కంప్లైంట్స్ను అందుకుంది. దాదాపు లక్ష డెబ్బై ఆరు వేల కంప్లైంట్స్ ఇప్పటి వరకు వచ్చాయని చెప్పి తెలుస్తుంది. ఆ కంప్లైంట్స్ అన్నింటినీ సార్ట్అవుట్ చేసేటువంటి బిజీలో రెవెన్యూ శాఖ ఉంది. ఈ లోపుగా అనేకమైనటువంటి భూ కుంభకోణాలు ఒక్కోటి ఒక్కోటిగా బయటకు వస్తున్నాయి. వాటిల్లో అత్యంత పెద్ద కుంభకోణం ఏడు వందల కోట్ల విలువైనటువంటి భూములు ఈ rithu chowdary అండ్ శ్రీకాంత్ చీమకుర్తి అనే వాళ్ళు రాయించుకున్నారు. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దల యొక్క బినామీలు అని చెప్పి తెలుస్తుంది. దీంట్లో నిజానిజాలు కంప్లీట్గా బయటకు రావాల్సి ఉంది. మనం రిషికొండ నుంచి తీసుకుంటే ఇప్పుడు తాజాగా వెలువడినటువంటి ఈ కుంభకోణం వరకు వెనక rithu chowdary లాంటి వాళ్ళు ఉన్నారు. ఆవిడ rithu chowdary కాదు, వనం విద్య rithu chowdary అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఎందుకు? వైసీపీ పెద్దల యొక్క బినామీగా ఉండాలి అని అంటే పేరు మార్చుకోవాలి కాబట్టి rithu chowdary అని పేరు మార్చుకున్నారు. అందుకే బహుశా శ్రీకాంత్ తన సామాజిక వర్గాన్ని పదే పదే చెప్తూ ఉన్నారు. మరి ఈ కేసులో వీళ్ళిద్దరి గురించి మీకు తెలిసినటువంటి అంశాలని కామెంట్ రూపంలో మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you very much.